ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మార్చి ముప్పై ఉగాది నుండి అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఇవే. మార్చి ముప్పైవ తేదీన ఉగాది పర్వదినం. రాబోయే ఈ కొత్త సంవత్సరం ఐదు రాశుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సరం ప్రకారం ఉగాది నుండి ఈ ఐదు రాశుల వారికి కొత్త సంవత్సరం అదృష్టం బాగా కలిసి వచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ సంవత్సరం మీ రాశిని బట్టి మీ జాతకం తెలుసుకోవాలంటే ఉగాది నుంచి ఏ రాశుల వారికి అఖండ రాజయోగం లభిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంటే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్స్ లాంటివి వస్తాయి. అనుకూలించిన ఫలితాలు ఏవైతే మీకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలించకుండా ఉండేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరంలో ఫలించనున్నాయి. మీకు అనుకూలంగా జరిగేటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విదేశీ ప్రయాణాలు వంటివి లభించవు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానంలో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం ధనలాభం, వస్తులాభం, ధన వృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందం కలుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొనే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. దైవ బలం కలుగును. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ మాటకు తిరుగు ఉండదు. శత్రువులపై విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలను పొందగలరు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడికి ఆర్జం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠించాలి. మీ సామర్థ్యం మేరకు భూమాతకు వేరుశెనగలు తినిపించాలి.
దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఇక కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థిక పరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కొంత ధనం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. ఉగాదికి నుంచి మీకు మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనం కొనుగోలు చేయొచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటూ ఉంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళవచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండగ తరువాత కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. నవంబర్, డిసెంబర్ వరకు మీ కెరియర్ చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో గురించి శుభవార్తలు వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరోవైపున అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశివారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం రోజు నల్ల కుక్కకు రోటీ తినిపించాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించాలి. ఇకపోతే సింహరాశి వారికి ఈ ఉగాది తర్వాత నుండి ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు పెరగవచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు ఉగాది తర్వాత మంచి విజయ విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించినందుకు అవకాశాలను పొందవచ్చు. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరియర్ పరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కెరియర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీ ఆఫీసులో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా, చురుగ్గా ఉంటారు. అయితే మీ క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. మీకు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషక ఆహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే ఎసిడిటీ, అల్సర్ వంటివి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారు ఏడాదిలో సూర్యభగవానుని పూజించాలి. ఆదివారం నాడు సూర్యుడికి ముందే లేచి ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇకపోతే రాబోయే కొత్త ఏడాదిలో ధనురాశి వారికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో ఉపశమనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు లభించి ఊహించని లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులువుగా విజయాలు పొందుతారు. ధనుసు రాశి వారు గత కొంతకాలం నుండి ఏలినాటి శని ద్వారా బాధపడుతున్నటువంటి అనేక సమస్యల నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబమునందు సౌఖ్యము, ఆనందము కలుగు. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తరువాత నుండి ధనుసు రాశి వారికి అనుకూలమైన విజయాలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనుసు రాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభం, వస్తులాభం, సౌఖ్యం కలుగుతుంది. ధనరాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చు. ధనుసు రాశి వారి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ధనలాభం, కీర్తి కలుగుతుంది. ధనుసు రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయుని పూజించాలి. దత్తాత్రేయుని ఉపాసించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ధనురాశి వారు ధరించవలసిన నవరత్నం కనకపుష్యరాగం. ధనుసు రాశి వారు పోషించవలసిన దైవం గురుదక్షిణామూర్తి. ఇకపోతే ఈ ఉగాది నుండి కుంభరాశి వారి జాతకం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారి ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైనటువంటి లాభాలున్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోధిస్తారు.
దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా మీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల మీకు కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ప్రభావంతో శుభ ఫలితాలు పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. రాహు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లా ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి నుంచి మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. బుధుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. ఈ సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా గొప్ప విజయాలు సాధిస్తారు. సొంతంగా కొత్త కంపెనీ ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజున శివ పార్వతులతో పాటు వినాయకుడిని పూజించాలి. అలాగే పద్నాలుగు ముఖాల రుద్రాక్షను ధరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. ధన్యవాదములు.